హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ నైన్ అయింది. సండే మేము కొంచెం లేట్గా లేస్తాము. ఈరోజైతే నేను నైన్కి లేచాను. ఎయిట్కే మెలకు వచ్చింది, కానీ కొంచెం బద్ధకంగా ఉందని అయితే లేవలేదు. అనుషుతల్ అయితే ఎయిట్కే లేచి బుక్స్ దగ్గర అయితే కూర్చుందండి. ఆ బుక్స్ అయితే తనవి కాదండి, వాళ్ళ అన్నయ్య ముందు సంవత్సరం చదివిన బుక్స్ అవి. ఎప్పుడైనా కొంచెం ముందు లేచిందనుకోండి ఆ బుక్స్ తోటే ఉంటుంది. బుక్స్ అన్నీ తీసి ఒకటి తర్వాత ఒకటి తిరిగేయడం, లేకుంటే బుక్స్లో ఉన్నవి వేరే బుక్లో చూసి రాయటం, చదువుకోవడం అలా చేస్తూ ఉంటుందన్నమాట. గౌతమ్ అయితే ఇప్పుడే లేచాడండి. ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతున్నాయి కదా, స్కూల్లో ఉన్న బుక్స్ అన్నీ టీచర్స్ ఇంటికి తీసుకువెళ్ళిపోమన్నారంట. ఇంకా ముందు రోజే తన బుక్స్ అన్నీ తీసుకొచ్చాడు. ఇంకా ప్రాజెక్ట్ బుక్స్ అన్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ఒకటి తర్వాత నాకు ఒకటి చూపిస్తున్నాడు అనమాట. అలా పిల్లల దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నానండి. ప్రాజెక్ట్ బుక్స్లో అంటే పైన స్కెచ్లతో డిజైన్ చేశారు కదండి, ఆ డిజైన్ మా మ్యామ్ చేశారు, ఎలా చేశారు, నాకు మార్క్స్ ఎలా వచ్చాయి, ఇవన్నీ చూపిస్తున్నాను నాకైతేని. ఇప్పటికే టైం నైన్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి. ఇంకా లేట్ అయిపోతుంది కదా, మీరు బ్రష్ చేసేయండి అని చెప్పేసి నేను సండే అయితే ఇంట్లో టిఫిన్ చేయనండి, బయట నుంచే తెప్పిస్తాను. ఎలాగో నేను సండే టిఫిన్ తినను, మా హస్బెండ్ కూడా తినరు. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ తెప్పించానండి, పిల్లలిద్దరే కదా. ఇంకా అంశుతల్లి అయితే సాంబార్ వేసుకుని ఇడ్లీ తినేసింది. ఇంకా గౌతమ్కి పెడుతున్నాను. గౌతమ్ టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా నేను తలస్నానం చేయించేసి షాప్కి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా లేట్ అయిపోతుంది, అంశుతల్లికి తర్వాత తలస్నానం చేయిందామని. ఇంకా ఈరోజు మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇదైతే బాయిలర్ మాంసం కాదండి, ఫారం కోడి మాంసము. ఇంకా వంట చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి ట్రైపాడ్కి సెల్ పెట్టి వీడియో ఆన్ చేయటం మర్చిపోయినట్టున్నాను. తర్వాత వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, ఒకసారి వీడియో ఆఫ్ చేద్దామని చెప్పేసి వెళ్ళి చూసేసరికి అసలు నేను వీడియోనే ఆన్ చేయలేదు. ఇంకా ఒక స్టవ్ మీద అయితే చికెన్ కర్రీ వేసేసుకున్నాను కుక్కర్లోని. ఇంకొక స్టవ్ మీద చికెన్ పులావ్ వేస్తున్నాను. ఈ చికెన్ అయితే నార్మల్గా కుక్ చేస్తే అస్సలు కుక్ అవ్వదండి, అందుకని కుక్కర్లో వేసుకుంటాను. ఈ చికెన్ అంటే ఫారం కోడి మాంసము మా ఊర్లో అమ్ముతారండి, హైదరాబాద్లో మేము ఉన్న చోట అయితే అమ్మరు. ఇంకా ప్రతి సండే బాయిలర్ కోడి మాంసం తీసుకొచ్చేవారన్నమాట. ఇంకా నేను chicken fry piece biryani, chicken dum biryani ప్రతి సండే అవే చేసేదాన్ని. ఇంకా మేమున్న చోట కూడా ఈ ఫారం కోడి మాంసం అమ్ముతున్నారని తెలిసిందండి. ఇంకా ప్రతి సండే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొస్తున్నారన్నమాట. అలాగే బాయిలర్ కోడి మాంసం కూడా ఆడపిల్లలకి పెట్టకూడదని చెప్పేసి అంటున్నారు కదా, అందుకని ఇంకా తీసుకురావటం అయితే మానేశారు. ఇంకా ఈ చికెనే తీసుకొస్తున్నారు. బాయిలర్ కోడి మాంసంతో చూస్తే ఈ కోడి మాంసం చాలా రుచిగా ఉంటుందండి, కానీ ఉడకడానికి టైం పడుతుందన్నమాట. అందుకని కుక్కర్లో వేసుకున్నాను.
ఒక పది విజిల్స్ అయినా వేయించాలండి, లేకుంటే అస్సలు ఉడకదు. ఇంకా నేనైతే ఇక్కడ పది విజిల్స్ అయితే వేయిస్తున్నాను. ఇంకా వంట చేసేలోపు సింక్లో ఉన్న సామానం కూడా కడిగేసుకున్నాను. ఇంకా చికెన్ పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. దీంట్లో కూడా చికెన్ వేసానని చెప్పాను కదండి, ఆ చికెన్ కూడా కుక్ అవ్వదు. అందుకని చెప్పేసి ఒక పదిహేను నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. అయినా కానీ ముక్క కొంచెం కుక్కర్లో వేసిన చికెన్ కన్నా పులావ్లో వేసిన ముక్క అయితే కొంచెం గట్టిగానే ఉంటుందండి. కానీ పులావ్ రుచిగా ఉంటుంది కదా అని దీంట్లో చికెన్ అయితే వేసాను అనమాట. ఇంకా చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా కుక్కర్ కూడా పది విజిల్స్ వేసేసింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ అయితే షాప్లోకి రమ్మని ఫోన్ చేశారని చెప్పేసి షాప్లోకి వచ్చానండి. గౌతమ్ వచ్చిన వెంటనే ఇంకా నాకు సోడా కావాలి, కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి అయితే అడుగుతున్నాడు. ఇంకా వీడియో షూట్ చేస్తున్నానని వెళ్ళిపోయాడండి. సండే వస్తే చాలు ఇంకా సోడా కావాలి, కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి అయితే అడుగుతాడు. ఇంక ఇప్పటికే టైం వన్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడే ఇంకా నేను ఇంటికైతే వచ్చాను. వచ్చిన వెంటనే ఇంకా కూర చూస్తున్నాను అనమాట. మూత తీసి చూసారు కదా, ఇంకా చాలా వాటర్ అయితే ఉంది. ఇంకా కాసేపు కుక్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో ఉన్న కోడిగుడ్లు అలాగే కాజ్యం ముక్క అవి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంక ఈ వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటాను. ఇంకా ఉప్పు చూసుకున్నానండి సరిపోయిందో లేదో. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి నాకు. ఇంకా కాసేపు కుక్ చేసేసుకున్నాము. ఇంకా చూసారు కదా దగ్గర పడిపోయిందని చెప్పేసి ఇంక ఇప్పుడు మేము భోజనం చేసేస్తున్నామండి. పిల్లలకి పెట్టేస్తున్నాను ఫస్ట్ అయితేని. పిల్లలు నేను కలిసే తింటామండి ప్రతిరోజు అయితేనే. ఇంకా మేము తినేసిన తర్వాత నేనైతే షాప్కి వెళ్తాను. అప్పుడు మా హస్బెండ్ వచ్చి అప్పుడు భోజనం చేసి ఎంత లేట్ అయినా కానీ అప్పుడు తింటారు. తిన్న తర్వాత అప్పుడు కాసేపు పడుకుంటారన్నమాట. అప్పుడు నేను షాప్లో ఉంటాను. ఇంకా ఇప్పటికే టైం అయితే వన్ ఫిఫ్టీన్ అయిపోయిందన్నమాట మేము భోజనం తినటం స్టార్ట్ చేసేటప్పటికేనే. ఈ చికెన్ పులావ్ కానీ అలాగే చికెన్ కర్రీ కానీ చాలా రుచిగా వచ్చిందండి, చాలా బాగుంది. నేను ముందు ఆదివారం అయితే రాగి సంకటి చేసి చికెన్ కర్రీ చేశానండి. రాగి సంకటిలోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకా దీంట్లో ఉన్న గుడ్లు అయితే అన్షుతలకి ఒకటి, గౌతమ్కి ఒకటి వేసానమాట. దీంట్లో ఒక పెద్ద గుడ్డు ఉందండి, అది నేను వేసుకున్నాను. కానీ అది అస్సలు బాగాలేదన్నమాట, తినలేకపోయాను నేనైతేని. కానీ బిర్యానీ కానీ అంటే చికెన్ పులావ్ కానీ చికెన్ కర్రీ కానీ చాలా బాగుంది. ఇంక ఇక్కడ గౌతమ్ని అడుగుతున్నాను ఎలా ఉందని చెప్పేసి, చాలా బాగుందని చెప్తున్నాడు. గౌతమ్కి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. బాయిలర్ కోడి మాంసం ఎక్కువగా తెచ్చుకునే వాళ్ళం కదా, ఆ చికెన్తో చూస్తే చికెన్ చాలా బాగుందమ్మా అని చెప్తున్నాడు. ఇంక ఇప్పుడు టైం అయితే నైట్ సెవెన్ అయిపోయిందండి. నేను కరెక్ట్గా రెండు గంటలకి షాప్కి వెళ్ళాను. అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు కరెక్ట్గా సెవెన్కి ఇప్పుడు ఇంటికైతే వచ్చానండి. అప్పటి నుంచి షాప్లోనే ఉన్నానమాట. మా హస్బెండ్ భోజనం చేసేసి కాసేపు పడుకొని ఇంకా షాప్లోకి ఏదో సరుకులు కావాలని బయటికి వెళ్ళి తర్వాత మార్కెట్కి వెళ్ళొచ్చారన్నమాట. ఇంకా నేను ఇప్పుడు వంట ఏమీ చేయలేదండి. మార్నింగ్ వండిన చికెన్ పులావు, చికెన్ కర్రీ అయితే ఉంది. నేను ఎలాగో నైట్ టైం తినట్లేదు కాబట్టి ఇంకా మా హస్బెండ్ అడిగితే తినేస్తానని చెప్పారండి. ఇంకా మా హస్బెండ్ పిల్లలు ఇంక ఇవే తింటారన్నమాట. చూసారు కదండి, టైం అయితే సెవెన్ అయిపోయింది. ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, ఫ్రూట్స్ తీసుకొచ్చారు కదా, ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లోకి సదురుదామని చెప్పేసి ఇంగోండి అన్నీ కవర్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంశు తల్లికి ఇష్టమని చెప్పేసి మూన్ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారండి. అక్కడ చూపిస్తున్నాను కదా, ఆ మూన్ బిస్కెట్స్ అంటే అంశు తల్లికి చాలా ఇష్టము. ఇంకా అలాగే మామిడి పళ్ళు తీసుకొచ్చారు, పుచ్చకాయ కూడా తీసుకొచ్చారు. ప్రతి ఆదివారము మార్కెట్కి వెళ్ళినప్పుడు పుచ్చకాయ తీసుకొస్తున్నారండి. ఆ పుచ్చకాయ తీసుకొచ్చినప్పుడల్లా లోపలంతా తెల్లగా ఉంటుందన్నమాట. ఇంకా పడేస్తున్నాను అనమాట, మళ్ళీ ఇచ్చి రావడం ఎందుకని చెప్పేసి. ఇంకా తీసుకొచ్చినప్పుడల్లా అంటున్నాను నేను, కట్ చేయించి తీసుకురండి అంటే కొద్దిగా కట్ చేయించిస్తారు కదా, అలా కట్ చేసి తీసుకురండి అని చెప్తున్నాను. ఈ రోజైతే కట్ చేసి తీసుకొచ్చారు. పుచ్చకాయ అయితే బాగా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో ఉన్న బాక్సులు అండి, తీసేసాను అనమాట. మళ్ళీ పెడదామని చెప్పేసి తీసాను. ముందు రోజు ములక్కాయ అయితే తీసుకొచ్చారన్నమాట. అంటే సన్ సాటర్డే నేను సాంబార్ చేశాను. సాంబార్లోకి కూరగాయలు తీసుకురమ్మంటే ములక్కాయలు మూడు తీసుకొచ్చారండి. ఒక ములంకాయ సాంబార్లో వేసేసి రెండు ములంకాయలు కట్ చేసి బాక్స్లో పెట్టుకున్నాను. కొత్తిమీర వచ్చేసి ఇంకా మార్కెట్ నుంచి తెప్పించలేదండి. ఎందుకంటే మార్నింగ్ చికెన్ కర్రీలోకి, చికెన్ పులావ్లోకి కొత్తిమీర లేదన్నానని ఇంకా కొత్తిమీర తీసుకొచ్చారు. ఆ కొత్తిమీర కూడా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఇంకా ఇవన్నీ సర్దుకుందామని చెప్పేసి మళ్ళీ తీసాను కాబట్టి అలా కూలింగ్ టైప్లో ఉందన్నమాట బాక్స్ అయితేని. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బంగాళదుంపలు పెట్టేసుకున్నానండి కిందకి, ఎందుకంటే అవి లాస్ట్ వండుతాను కాబట్టి. తప్పనిసరిగా ప్రతి వారం మేము బెండకాయలు అయితే తెచ్చుకుంటాం, అదైతే మర్చిపోము. క్యారెట్లు కూడా తెప్పిస్తాను కానీ క్యారెట్లు మర్చిపోయినట్టున్నారు ఈసారి అయితేని. ఇంకా అన్ని కూరగాయలు అయితే ఇంకొండి ఇలా సర్దేసుకున్నాను నేనైతే. అల్లం అయితే ముందు తెచ్చిందండి, ఈ వారం అయితే తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే మామిడి పళ్ళు ఇంకా పుచ్చకాయ అయితే పెట్టాలి. ఇంకా కూరగాయలు అయితే కరెక్ట్గా ఈ దీంట్లోకి అయితే సరిపోయాయండి. ఇంక ఇప్పుడు నేను పుచ్చకాయ అలాగే మామిడి పళ్ళు అయితే పెట్టేసుకుంటాను. అసలైనవి క్యారెట్లు మర్చిపోయినట్టున్నారు. క్యారెట్లు అయితే ప్రతి వారము బెండకాయలు క్యారెట్లు అయితే తప్పనిసరిగా వండుతాను. ఇంకా మామిడి పళ్ళు పుచ్చకాయ అయితే పెట్టేశానండి. ఇప్పటికే టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కట్ చేసి ఇచ్చినా కానీ పిల్లలు అన్నం తినరని ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చికెన్ పులావ్ మార్నింగ్ ఉంది కదండి, ఆ చికెన్ పులావు చికెన్ కర్రీ వేసి పెట్టాను అనమాట. పిల్లలకైతే కొద్దిగా పెరుగు కూడా వేసి అయితే పెట్టాను పెట్టేశాను. పిల్లలైతే తింటున్నారండి. ఇంకా నేను తిననని చెప్పాను కదండి నైట్ టైము. ఇంకా ఈలోపు బట్టలు వేసుకుందాం వాషింగ్ మిషన్లో అని చెప్పేసి అయితే వచ్చాను.
ఆల్రెడీ కొన్ని బట్టలు వేసేసానండి. ఇంకా మిగిలినవి ఏమన్నా పడతాయేమో అని చూసి వేసాను అనమాట. నేనైతే బట్టలు ఉన్నా కానీ ఎక్కువైతే వెయ్యనండి, కావాలంటే నెక్స్ట్ టైం వేద్దామని చెప్పేసి కొంచెం గ్యాప్ ఉండేలానే వేస్తాను. వాషింగ్ మిషన్ ఫస్ట్ గుండా మనకి టెక్నీషియన్ వచ్చి చెప్తారు కదా, అప్పుడే అతను చెప్పారన్నమాట, ఎక్కువ బట్టలు వేయకూడదు, మనకి ఇలా గ్యాప్ ఉండాలి వేసిన తర్వాత, అలా అయితేనే మురికిపోతాయి, వాషింగ్ మిషన్ కూడా గమ్ముని పాడవదని చెప్పారన్నమాట. నేనైతే అస్సలు ఫుల్గా అయితే వెయ్యను, అంటే వాషింగ్ మిషన్ నిండా అయితే వేసానండి బట్టలు అయితేనే. ఇంకా లిక్విడ్ వచ్చేసి ఫస్ట్ ఊర్లో ఉన్నప్పుడు ఐఎఫ్బి వేసేదాన్ని, ఐఎఫ్బి వాషింగ్ మిషన్ కదా, ఐఎఫ్బి లిక్విడ్ అయితే వేసేదాన్నమాట. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత సర్ఫ్ ఎక్సెల్ డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బా యూస్ చేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే టెన్ రూపీస్ ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఒక పొట్టుకి ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ వేసి ఒక కంఫర్ట్ ప్యాకెట్ అయితే వేస్తానండి. ఇంకా పైప్ పెట్టేశాను, వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి ఇంకా వెళ్ళిపోతానండి. ఇక్కడ చూసారు కదా, ఈ వాటర్ వస్తుందో లేదో చూడకుండా వెళ్ళిపోయాను అనుకో, అదైతే ఒక్కొక్కసారి ఆన్ అవ్వదన్నమాట. చూసుకోకుండా వెళ్ళిపోయి ఒక వన్ అవర్ తర్వాత చూసాను అనుకోండి, అది ఇంకా ఆన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా చాలాసార్లు అలా అవుతుందని చెప్పేసి ఇప్పుడైతే చూస్తున్నాను అనమాట. ఇంకా ఈ వాషింగ్ మిషన్ కవర్ నేను మీషోలో తీసుకున్నాను కదా, మీకు గుర్తుందో లేదో, ఎలా అయిపోయిందో చూసారు కదా. దీపావళికి మందులు కాల్చినప్పుడు అయితే కాలిపోయిందండి ఆ కవర్ అయితేనే. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ బుక్ ఈ బాక్స్ వచ్చేసి నేను మీషోలో బుక్ చేశానండి. ఏమిటనేది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ముందు రోజు అంటే సాటర్డే వచ్చిందండి. వచ్చిన వెంటనే ఇంకా మా హస్బెండ్ కోసం చేశాను ఇది. మా హస్బెండ్ అయితే ఓపెన్ చేసి చూసేశారంట. ఇంకా అందుకని ఇలా బాక్స్లో ఉన్నది మీకు చూపిస్తున్నాను. ఇదైతే పర్స్ అండి. ఈ పర్స్ అయితే నాకు చూడగానే భలే నచ్చేసిందండి, చాలా బాగుంది. నేను మీషోలో తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే అసలు పర్స్ యూస్ చేయట్లేదు అన్నమాట, అందుకని చెప్పేసి ఆల్రెడీ పర్స్ ఉంది అయినా కానీ యూస్ చేయట్లేదు, నాకైతే నచ్చలేదు అది. ఈ పర్స్ చాలా బాగుందండి, మీరు యూస్ చేస్తారా, నేను తీసుకుంటానని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా ఇది రావడానికి నాకు ఫైవ్ డేస్ అయితే పట్టిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది ఈ పర్స్ అయితేని. ఈ పర్సు ప్రైస్ చెప్పాను అనుకోండి, మీరైతే షాక్ అవుతారు. వన్ ట్వంటీ టూ రూపీస్ అండి. అసలు one twenty rupees one twenty two rupees పర్స్లా లేదు, చాలా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చిందంట. మొత్తం ఇవి వచ్చేసి ఇంకోండి ఇక్కడ కార్డులు పెట్టుకోవడానికి ఇచ్చారు కదా. నెక్స్ట్ ఇంకొక రెండు ఇంకోండి రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూసారు కదా, క్వాలిటీ కూడా చూడడానికి చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ఈ పర్స్ తీసుకోవాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, కోడ్ కావాలని చెప్పేసి. నేనైతే కోడ్ ఇస్తాను. ఇక్కడైతే ఇవ్వట్లేదు నేను వీడియోలో అయితే, అంటే వీడియో లెంత్ ఎక్కువ ఉంది కదా, మీరు కోడ్ కోసం వీడియో అంతా చూడాలంటే కష్టం కాబట్టి ఇంకందుకని చెప్పేసి మీకు కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి. పర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అసలు వన్ ట్వంటీ టూ రూపీస్ పర్స్లా లేదన్నమాట, అంత బాగుంది.
చూసారు కదా, నాకైతే నచ్చింది. ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేశాను కదండి. మా వాషింగ్ మిషన్ ఎందుకో తెలియదండి, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. ఆన్ చేసినప్పటి నుంచి ఇంకా తర్వాత వాషింగ్ మిషన్ ఇక్కడ గోడ ఉంది కదండి, ఆ గోడ దగ్గర దాకా వెళ్ళిపోతుంది అన్నమాట. అలా జరుగుతూ వెళ్ళిపోతుంది. నేను పైపు లోపలికి పెట్టుకుంటాను అనమాట. ఆ పైపు కూడా ఊడొచ్చేస్తుందేమో అని ఒక్కొక్కసారి భయం వేస్తుంది అనమాట. అంటే అసలు ఒక చోట ఉండకుండా అలా జరిగిపోతూ ఉంటుందండి వాషింగ్ మిషన్ అయితేనే, ఎందుకో నాకు తెలియట్లేదు. ఇంకా అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ తీసేసి ఆరేయాలన్నమాట. ఇంకా అంశు తల్లిని బకెట్ తీసుకురమ్మా అని చెప్పానండి. అంతే, ఇంకేం చెప్పలేదు. ఈ లోపల ఇంకా నేను తీస్తానమ్మా అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేయలేదండి నేనేమిని. బకెట్ తీసుకొచ్చిన తర్వాత నేను తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను, కానీ తనే పాపం బట్టలన్నీ తీసి బకెట్లో వేస్తుందన్నమాట. ఇంకా గౌతమ్ అయితే ఇంకో కుర్చీలో కూర్చున్నాడు అనమాట. నేను అంటున్నాను, చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, కొంచెం అంత కూతురు ఉంటే మంచం కాడికి కూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు కదా, అలా అనిపించింది నాకైతేని. గౌతమ్ కూడా నాకు చాలానే హెల్ప్ చేస్తాడండి. అంటే అంశు తల్లి అంటే ఆడపిల్లని కాదు, గౌతమ్ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తాడు, మగపిల్లడైనా కానీ. ఇంకా బట్టలు ఆరేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట ఇదంతాని. నేను ప్రతిరోజు అయితే కడగనండి, శుభ్రంగా ఇలా తుడుచుకుంటాను అంతే. వారానికి ఒక్కసారి మాత్రమే, అంటే థర్స్డే అయినా ఫ్రైడే అయినా కడుగుతాను అనమాట. ఎక్కువ శాతం నేను ఫ్రైడేనే కడుగుతానండి, ఎప్పుడైనా థర్స్డే కడుగుతాను. ఎందుకంటే సాటర్డే మేము నాన్ వెజ్ తినము కదా, అంటే ఫ్రైడే నాన్ వెజ్ వండాను అనుకోండి, ఇంకా నాన్ వెజ్ వండిన దాని మీద వండనని చెప్పేసి ఇంకా ఫ్రైడే అయితే కడుగుతాను అనమాట. అలాగే ఇంకా మసిగుడ్డలు ఉంటాయి కదా, అవి కూడా ఇంకా ఫ్రైడేనే ఇంకా క్లీన్ చేసుకుంటాను, లేకుంటే థర్స్డే క్లీన్ చేసేసుకుంటాను. కానీ నాన్ వెజ్ అయితే మేము ఫ్రైడే వండుకుంటాం, కానీ సాటర్డే అయితే వండుకోము. అందుకని తప్పనిసరిగా కడిగేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మండే కూడా మేము నాన్ వెజ్ అయితే తినమండి. Only Monday Saturday non veg తినము, మిగిలిన రోజులు అయితే నాన్ వెజ్ తింటాము. ఇంకా నెక్స్ట్ డే మనం నాన్ వెజ్ తినక తినమనుకోండి, ముందు రోజు నాన్ వెజ్ తింటే తప్పనిసరిగా క్లీన్ చేసేస్తాను. అయినా నేను రోజు నైట్ పడుకునేటప్పుడు ఇలా క్లీన్ చేసేసుకుంటానండి, లేకుంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అంటే ఇదంతా చిరాగ్గా ఉందనుకోండి, నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట, అందుకని క్లీన్ చేసేస్తాను. ఇంకా సింక్లో అయితే చాలా సామాన్లు ఉన్నాయండి, ఇంకా అవన్నీ కడిగేసుకున్నాను. ఇంకా ఇప్పటికే టైం అయితే టెన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఎలాగో పిల్లలకి హాలిడే అండి, అందుకని చెప్పేసి పిల్లల్ని అయితే ఇంకా పడుకోమనలేదు. ఇంకా గౌతమ్ గౌతమ్ అయితే బయట కుర్చీలో కూర్చుని, ఇంకా ఈ లైట్ మీకు గుర్తుందా, నేను చెప్పాను కదండి మొన్నటి వీడియోలో నేను.
అంటే చిలుకూరు వెళ్ళినప్పుడు తీసుకున్నాడని చెప్పేసి ఆ లైట్తో ఇక్కడ కూర్చుని ఆడుకుంటున్నాడు అనమాట. అంటే నైట్ అయితే చాలు ఈ లైట్ పైకి వేసి ఆడుకుంటాడనమాట. చూసారు కదండి, ఎంత దూరమైనా ఈ లైట్ అయితే పడుతుంది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Bye friends.